Adilabad జిల్లా khanapur నియోజకవర్గంలో పర్యటించిన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరియు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. ఈ కార్యక్రమంలో భాగంగా బెల్లంపల్లి నాయకులు నాతరి స్వామి తదితరులు పాదయాత్రలో పాల్గొన్నారు. adilabad జిల్లా కాంగ్రెస్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరియు టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ janahitha padayatra khanapur నియోజకవర్గం నిర్మల్ జిల్లాలో జరిగింది. బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ ఆదేశాలతో బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూర్యబాబు, మాజీ market committee chairman Karukuri Ramachandar, T P C C రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి, తాండూరు మండల అధ్యక్షులు ఎండి ఈసా, కాసిపేట మండల అధ్యక్షులు రత్నం ప్రదీప్, తాండూరు మండల మాజీ అధ్యక్షులు Sirangi Shankar, O B C co chairman Bandi Laxman తదితరులు పాదయాత్రలో పాల్గొన్నారు.